అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగానికి సంతాన నిబంధన పరిమితి సుప్రీం సంచలన నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేయడానికి సంతాన నిబంధన పరిమితి సబబే అని చెప్పేసి సుప్రీం కీలక నిర్ణయం అయితే వెల్లడించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగానికి సంతాన పరిమితి నిబంధన సబబే సుప్రీం. సో ప్రభుత్వ ఉద్యోగం పొందేందుకు విధించిన అర్హతల్లో సంతాన పరిమితిని పేర్కొనడం సబబేనని, అది రాజ్యాంగ విరుద్ధం కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలుంటే ప్రభుత్వ ఉద్యోగం పొందడానికి అర్హులు కారంటూ రాజస్థాన్ ప్రభుత్వం తీసుకువచ్చిన నిబంధనను సమర్థించింది. ఈ మేరకు గురువారం justice Suryakant, justice Dipankar Datta, justice K V V విశ్వనాథన్ల ధర్మాసనం తీర్పు చెప్పింది. Rajasthan various service amendment rules రెండు వేల ఒకటిలో ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలుంటే ప్రభుత్వ ఉద్యోగం పొందడానికి అనర్హులైన నిబంధన అయితే ఉంది. Rajasthan police subordinate service rules పంతొమ్మిది ఎనభై తొమ్మిదిలోని రూల్ నెంబర్ ఇరవై నాలుగు నాలుగులో కూడా రెండు వేల రెండు జూన్ ఒకటో తేదీ తర్వాత ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు కలిగిన వారు ఉద్యోగాలకు అర్హులు కారని స్పష్టంగా పేర్కొంది. ఈ నిబంధనను సవాలు చేస్తూ రామ్జీలాల్ జాట్ తొలుత హైకోర్టును ఆశ్రయించారు. రెండు వేల పదిహేడులో మిలిటరీ నుంచి రిటైర్ అయిన ఆయన రెండు వేల పద్దెనిమిదిలో పోలీస్ కానిస్టేబుల్ పోస్టుకు దరఖాస్తు చేశారు. అధిక సంతానం కలిగి ఉన్నారన్న కారణంతో ఆ దరఖాస్తును తిరస్కరించడం జరిగింది. దీంతో హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ నిబంధనలో జోక్యం చేసుకోలేమంటూ హైకోర్టు పిటిషన్ అయితే తిరస్కరించింది. దీనిపైన సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. విచారణ జరిపిన ధర్మాసనం ఈ నిబంధనలు కుటుంబ నియంత్రణ ప్రోత్సహించేవే తప్ప వివక్ష చూపేవి కాదని తెలిపింది. అప్పీల్ను తిరస్కరించింది. సో సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వ ఉద్యోగానికి సంతాన పరిమితి నిబంధన సబబే అని చెప్పేసి పేర్కొనడం జరిగింది.